Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో Breakfast Recipe Tomato Dosa ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇందులో మినపప్పు కూడా యూజ్ చేయకుండా మనం దోశ తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనికోసం ఒక గ్లాసు రైస్ తీసుకోవాలి. నేను ఒక చిన్న గ్లాసు దోశ బియ్యం తీసుకుంటున్నాను. ఇవి నీట్గా కడుక్కొని వాటర్ వేసుకొని నానబెట్టుకో వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ మెంతులు కూడా నానబెట్టుకునే ముందు కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక నాలుగు నుంచి ఆరు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మెత్తగా ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. అలాగే బియ్యం మిక్సీ పట్టిన తర్వాత అందులో టమాటాలు ఒక మూడు, అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు ఒక రెండు టేబుల్ స్పూన్ వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత కలర్ ఇట్లా ఉంటుందండి. టమాటాలు వేసాం కాబట్టి కలరు చేంజ్ అవుతుంది రెడ్ కలర్లోకి. మనం ఈ పిండి వెంటనే యూస్ చేసుకొని దోశలు వేసుకోవచ్చు. వీటిని పులి పెట్టాల్సిన అవసరం లేదు, ఫర్మెంటేషన్ అవసరం లేదు. ఇట్లా సాల్ట్ వేసుకొని మనం దోశలు వేసుకోవడమే. మీకు ఉంచుకోవాలి ఎక్కువ పిండి అయింది అంటే కనుక ఒకరోజు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఒకటి రెండు రోజులు తప్పించి. లేదంటే టేస్ట్ మారిపోతుందండి. పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి, టమాటా వేసాం కాబట్టి ఫ్రెష్గానే వాడుకోవాలి. ఇది వన్ టూ డేస్ మాత్రమే బాగుంటుంది, అంతకన్నా ఎక్కువ వద్దు. ఇప్పుడు దోశ పెనం వేడి చేసుకొని మనం దోశ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా స్ప్రింకిల్ చేసుకొని దోశ వేసుకునేటప్పుడు కొంచెం థిక్గా వేసుకుంటే బాగుంటుంది. మరి పల్చగా ఇది వేయడానికి కూడా అవ్వదండి, క్రిస్పీగా అట్లా రాదు, కాస్త మందంగా వస్తుంది. కొబ్బరి గట్ర వేసాం కదా మనం, కొబ్బరి టమాటా కాబట్టి కాస్త థిక్గా వస్తుంది ఈ దోశ. తర్వాత ఆయిల్ కానీ గీ వాస్ గీ కానీ వేసుకొని వేపుకోవడమే. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు ఫ్లిప్ చేసుకొని రెండో వైపు కూడా వేపుకోవాలి. ఇలా రెండో వైపు కూడా తిప్పుకొని వేపుకోవాలి ఎర్రగా. టేస్ట్ చాలా బాగుంటుందండి ఇది, వేడివేడిగా చాలా బాగుంటాయి ఈ దోశలు. ఇది చక్కగా వేగిపోయింది. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. అలాగే ఇంకొక అట్టు వేసుకుందాం.
చాలా టేస్టీగా టొమాటో దోశలు రెడీ అయిపోయాయి. ఏదన్నా చట్నీతో కానీ పికిల్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ నేను తయారు చేసిన ప్రీమిక్స్ చట్నీ ఉంది కదండి, దాంతో చేస్తున్నాను. మీకు ఇది చట్నీ ప్రీమిక్స్ పొడి కాదండి, ఈ చట్నీ వేరేగా ఉంటుంది. ఇది టెంపరింగ్తో మనం టెంపరింగ్ ప్రీమిక్స్ అన్నమాట. పల్లీ చట్నీ కాదు, ఏ చట్నీ అయినా తయారు చేసుకోవచ్చు. మీకు ఆ వీడియో కావాలనుకుంటే ఒకసారి నా ఛానల్లోకి లాంగ్ వీడియోస్లో సర్చ్ చేస్తే కనిపిస్తుంది మీకు. దాంతోపాటు చాలా రకాల చట్నీలు వేరే వీడియోస్ కూడా ఉంటాయి. ఒకసారి నా ఛానల్ని ఛానల్లోకి వెళ్ళి వేరే వీడియోస్ కూడా ఒకసారి చూడండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.